Hi, hello everyone, welcome to my channel Kalyani journals. So మనకి ఆల్రెడీ నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన బిఎల్ఐసి కోర్స్కి ఫస్ట్ సెమిస్టర్లో ఏమేమి బుక్స్, ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి అండ్ బుక్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే నేను వీడియో చేశాను. అండ్ అదేవిధంగా scholarly communication syllabus and model question paper ఏ విధంగా కూడా ఆ వీడియో కూడా ఒకటి చేశాను. ఒకవేళ చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో మనకి బిఎల్ఐసి ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి doctor BR Ambedkar open university వాళ్ళకి మనకి ఇంకొక సబ్జెక్ట్ వచ్చేసి గ్రంథాలయం సమాజము. ఓకే, ఇది మనకి డిసిప్లిన్ స్పెసిఫిక్ కోర్స్ అనేది ఉంటుంది. ఓకే, దీని మనకు సబ్జెక్ట్ అంటే గ్రంథాలయము సమాజము. ఒకసారి మనకు ఇందులో ఏమేం అంటే syllabus ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. మనకి కంప్లీట్గా 4 యూనిట్స్ ఉంటాయండి గ్రంథాలయం మరియు సమాజంలో. 4 యూనిట్స్లో మళ్ళీ 3 3 చాప్టర్స్ ఉంటాయి. ఓకే, సో అందులో మనకి ఫస్ట్ యూనిట్ 1 వచ్చేసి గ్రంథాలయము ఒక సాంఘిక సంస్థ. అందులో గ్రంథాలయం ఒక సాంఘిక సంస్థకు సంబంధించిన చాప్టర్స్ వచ్చేసి మనకి ఫస్ట్ చాప్టర్ సమాజంలో గ్రంథాలయాల పాత్ర. అదేవిధంగా చాప్టర్ 2 వచ్చేసి గ్రంథాలయం శాస్త్ర పంచసూత్రాలు. నెక్స్ట్ చాప్టర్ 3 గ్రంథాలయ వృత్తి నైపుణ్యం. నెక్స్ట్ మనం యూనిట్ 2 చూసుకున్నట్లయితే యూనిట్ 2 వచ్చేసి మనకి గ్రంథాలయ అభివృద్ధి గురించి మనకు ఉంటుంది. సో అందులో మనకి చాప్టర్ 4 వచ్చేసి ప్రాచీన మధ్య యుగాలయాల్లో గ్రంథాలయాలు. అండ్ యూనిట్ 5 వచ్చేసి భారతదేశంలో గ్రంథాలయాల ప్రగతి. యూనిట్ 6 వచ్చేసి వివిధ రకాల గ్రంథాలయాలు వాటి విధులు. మనకి చాప్టర్ యూనిట్ 2 కంప్లీట్గా గ్రంథాలయాల డెవలప్మెంట్ అనేది ఏ విధంగా జరిగింది అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రంథాలయాలు వాటికి సంబంధించిన విధుల గురించి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి యూనిట్ 3 వచ్చేసి గ్రంథాలయ చట్టము ఇతర చట్టాలు. ఓకే, అంటే మనకి ఇండియాలో మన గ్రంథాలయాల చట్టాలకి కొన్ని ఉంటాయి కదా, వాటికి సంబంధించిన చట్టము గురించి మనము తెలుసుకుంటాము ఈ చాప్టర్లో. అందులో మనకి చాప్టర్ 7 వచ్చేసి భారతదేశంలో గ్రంథాలయ చట్టం అండ్ చాప్టర్ 8 వచ్చేసి పత్రికల పుస్తకాల నమోదు చట్టము 1867, పుస్తకాల వార్తాపత్రికల భట్వాడ పౌర గ్రంథాలయ చట్టం 1954, అదేవిధంగా రచనా స్వామ్య చట్టం 1957. మనకి చాప్టర్ 8లో మనకి ఈ 3 టైప్స్ ఆఫ్ చట్టాల గురించి మనము నేర్చుకుంటాము. నెక్స్ట్ చాప్టర్ 9 వచ్చేసి సమాచార హక్కు చట్టము 2005 అండ్ సమాచార సాంకేతిక IT చట్టము 2000. ఓకే, మనము యూనిట్ 3లో కంప్లీట్గా గ్రంథాలయ చట్టాల గురించి తెలుసుకుంటాము.
అదేవిధంగా మనకి యూనిట్ 4 వచ్చేసి గ్రంథాలయ వృత్తి సంఘాలు. మనకి ఇందులో 3 చాప్టర్స్ ఉంటాయి. అందులో చాప్టర్ 10 వచ్చేసి అంతర్జాతీయ జాతీయ సంస్థల పాత్ర, యునెస్కో, ఇఫ్లా, RRLF okay. And chapter 11 వచ్చేసి భారతదేశంలో నిపుణ వృత్తి సంఘాలు. అండ్ చాప్టర్ 12 విదేశాలలో వృత్తిపరమైన గ్రంథాలయాల సంఘాలు. వీటి గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. సో మనకి గ్రంథాలయము సమాజానికి సంబంధించిన మనకి మోడల్ క్వశ్చన్ పేపర్ అన్నది మనకి టెక్స్ట్ బుక్ ఎండింగ్ పేజ్లో అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి మీ దగ్గర బుక్స్ ఉంటే కనుక ఓపెన్ చేసి చూడండి. సో ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ syllabus తెలుసుకోవాలి. అండ్ అదేవిధంగా మనం ఏదైనా ఎగ్జామ్స్ రాసేటప్పుడు syllabus అండ్ మోడల్ పేపర్ తెలిస్తే మనకి నేర్చుకోవడానికి కొంచెం ఈజీ అవుతుందన్నమాట. చూడండి, మనకి ఇక్కడ సెమిస్టర్ 1 డిఎస్సి కోర్సు గ్రంథాలయ సమాజము. మనకి ఎగ్జామ్ టైం డ్యూరేషన్ వచ్చేసి 3 అవర్స్ ఉంటుంది. అండ్ మనకి 100 మార్క్స్కి పేపర్ ఉంటుంది అన్నమాట. మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే పాస్ మార్క్స్ వచ్చేసి 40 మార్క్స్ మనకి ఖచ్చితంగా రావాలి. ఇందులో క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే మనకి కంప్లీట్గా 3 పార్ట్స్గా డివైడ్ చేసి క్వశ్చన్ అడగడం జరుగుతుంది. అందులో ఫస్ట్ పార్ట్ వచ్చేసి మనకి షార్ట్ క్వశ్చన్స్ అన్నమాట. ఇవి 20 మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో మనకి 4 యూనిట్స్ నుంచి ఈచ్ యూనిట్ నుంచి 2 2 క్వశ్చన్స్ చొప్పున మనకి 8 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో మనకి మనం ఏవైనా 2 యూనిట్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినా సరిపోతుంది. టైం లేని వాళ్ళు మాత్రం 2 యూనిట్స్ ప్రిపేర్ అవ్వండి. సో ఎవరైతే బిఎల్ఐసిని సీరియస్గా అయితే తీసుకుంటున్నారో మీరు అన్నీ నాలెడ్జ్ గెయిన్ చేయాలి, సబ్జెక్ట్ ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రము అన్నీ చదవడానికి ప్రయత్నించండి. ఓకే, ఇందులో మనకి 8 క్వశ్చన్స్ నుంచి 8 క్వశ్చన్స్ ఇస్తారు. మనం ఏదైనా 5 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. ఈచ్ క్వశ్చన్కి 4 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. Total 20 marks. Next part B వచ్చేసి మనకి ఏముంటుందంటే కొంచెం అంటే మరీ లాంగ్ కాకుండా మరీ షార్ట్ కాకుండా మిడిల్ ఆన్సర్స్ ఉంటాయి కదా, ఆ విధంగా మనకు ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is మనకి 4 యూనిట్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో ఫస్ట్ మనకి క్వశ్చన్స్ టైప్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఇది ఫస్ట్ యూనిట్ సమాజంలో గ్రంథాలయాల పాత్రలను వివరించండి లేదా సమాజ మార్పుకు గ్రంథాలయం ఒక సాధనం చర్చించండి. అంటే మనకు యూనిట్ 2లో నుంచి 2 క్వశ్చన్స్ అడుగుతారు. మళ్ళీ అందులో నుంచి మనకి ఏదొస్తే మనం అది రాయాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఈ ఆప్షన్ లేకపోతే ఈ ఆప్షన్ మనం చూస్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లా మనకి 4 యూనిట్స్ నుంచి 2 2 2 2 అడుగుతారన్నమాట.
సో ఇట్లా మనకి ఫైవ్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. మనం 5 క్వశ్చన్స్ ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. ఈచ్ క్వశ్చన్స్కి 12 మార్క్స్ అయితే అడుగుతారు, 60 మార్క్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి మల్టిపుల్ చాయిస్ లెక్క ఉంటాయి అన్నమాట. అంటే మనం 10thలో ఆల్మోస్ట్ అందరికీ రాసే ఉంటారు, బ్రాకెట్స్ కానీ లేకపోతే ఇట్లా జతపరచడము, ఖాళీలను పూరించండి అన్నట్టుగా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. మనకి 20 మార్క్స్కి అడగడం జరుగుతుంది. 20 క్వశ్చన్స్ అడుగుతారు, ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఏదైనా 3 చాప్టర్లను, టైం లేని వాళ్ళు 2 లేదా 3 చాప్టర్లను బాగా ప్రిపేర్ అవ్వండి. టైం ఉన్న వాళ్ళు మాత్రం అన్నీ చూడడానికి ప్రయత్నించండి. సో ఒకసారి నాకు వీలైతే కనుక నేను ముందు ముందు వీడియోస్లలో అంటే క్వశ్చన్స్కి ఆన్సర్ మనం అంటే ఏ విధంగా మనం రాయాలి, ఎగ్జామ్ ప్రజెంటేషన్ ఎలా చేయాలనేది నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. And thank you for watching. Please like, share, subscribe.